హాయ్ ఫ్రెండ్స్, మీకు ఆల్రెడీ thumbnail చూస్తేనే అర్థమై ఉంటుంది కదా. ఇవాళ నుంచి అయితే నేను వెయిట్ లాస్ జర్నీ అయితే చేద్దామని, నేను చేస్తూ కూడా నేను చేసే టిప్స్ కూడా మీకు పనిచేస్తాయి అని చెప్పేసి ఇవాళ నుంచి నేను చేసేది అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవాళ నుంచి వెయిట్ లాస్ జర్నీ అయితే నేను చేస్తున్నాను. 21 డేస్ అయితే వెయిట్ లాస్ జర్నీ ఛాలెంజ్ ఇది. అయితే ఫస్ట్ మనం 12ంటికి కరెక్ట్గా మనం అంటే పొద్దున్న చేసింది అయితే మీకు చూపించలేదు కదా. పొద్దునైతే నేను హాట్ వాటర్ అయితే పొద్దున్నే లేవగానే ఒక ఇదిగోండి గ్లాసు, ఇదిగోండి గ్లాసు. ఈ గ్లాస్తో అయితే వేడి నీళ్ళు ఇందులో పోసుకొని ఇందులో నిమ్మకాయ అయితే పిండుకోవాలి. ఇదిగోండి వేడి నీళ్ళలో ఈ నిమ్మకాయ పిండుకుని ఇలా వేడి నీళ్ళలో పిండుకుని ఇవి గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగేయాలి పరగడుపున. మనం వాష్రూమ్కి వెళ్ళి వచ్చినాక, బాత్రూమ్కి, టాయిలెట్కి వెళ్ళేసి వచ్చినాక ఇదైతే తాగాలి. ఇవి గ్లాసు, ఇదిగో గ్లాసు, ఇదిగోండి నిమ్మకాయ. దీంతో అయితే ఫస్ట్ తాగేసేయాలి. తాగేసిన తర్వాత మనం మెయిన్ పాయింట్ ఏంటంటే మనం వాష్రూమ్కి అంటే బాత్రూమ్కి, టాయిలెట్కి వెళ్ళొచ్చి అవి తీసుకున్నాక మనం ఎక్సర్సైజ్ చేసే వాళ్ళు ఉంటే ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. లేకపోతే ఎక్సర్సైజ్ చేయని వాళ్ళు అయితే ఇప్పుడు మనం ఇంట్లో అంట్లు తోముకుంటాం, బట్టలు ఉతుక్కుంటాం, అన్నాలు కూరలు వండుతూ అంటే వగేరా వగేరా అన్నీ ఉంటాయి కదా. అలా నేనైతే అవి తాగిన తర్వాత ఇల్లు మాది పెద్ద వాకిలి, అదంతా ఊడ్చేసాను, ఇంట్లో అంతా ఊడ్చేసాను. చెమట పట్టాలన్నమాట. మనం చేసే ప్రతి పని చెమట పట్టాలి. కొన్ని కొన్ని అయితే ఎక్సర్సైజ్లు కూడా చేస్తాను నేను. ఎక్సర్సైజ్ చేసినవి ఉన్నాయి, ఎక్సర్సైజ్ చేసేది కూడా మీకు పెడతాను. ఇవాళ అయితే చూడండి 2 గుడ్స్, ఇదిగోండి ఇంకా వలవలేదు, 2 కోడిగుడ్లు. అయితే నేను కర్రీ అయితే ఏమీ వండుకోలేదు ఇవాళ. ఇవాళ అని కాదు, వండుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఇవాళ నుంచే కదా వెయిట్ లాస్ జర్నీ ఛాలెంజ్ అయితే ఇవాళ నుంచే చేస్తున్నాను కాబట్టి ఏం చేయలేదు. నాకు నచ్చిన దాంట్లో టిప్స్ చూపిస్తా, చూసేయండి ఏమేం చేస్తాను. ఫుడ్ ఇప్పుడు తినే ఫుడ్ మీకు చూపిస్తాను. రైస్ అయితే చూసారు కదా, ఇదిగోండి రైసు. అయితే వీడియోలో మీకు కొంచెం ఎక్కువగా కనపడవచ్చు అదే, కాకపోతే ఇది కొంచెమే ఉంది. ఈ రైస్లోకి కారం, సాల్ట్, మనకు తగినంత సాల్ట్, తినే అంత సాల్టు, కొంచెం అల్లం వేసుకుని ఇప్పుడు దీన్ని కలిపేస్తాను చూడండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి, కనిపిస్తుందా మీకు? ఇంకా అల్లం, కారం, పసుపు, దీని కింద సాల్ట్ అయితే వేసాను. దీన్ని ఇలా బాగా ఇవన్నీ పట్టేలాగా ఫస్ట్ కలిపేసుకోవాలి ఇలా. తర్వాత దీన్ని తాలింపు వేయాలి. మన దగ్గర వేరుశనగకాయ గుళ్ళు, పచ్చిమిరకాయలు ఉన్నా పచ్చిమిరకాయ, వేరుశనగ గుళ్ళు, తాలింపు దినుసులు, వెల్లుల్లిపాయ ఇవన్నీ వేసుకుని నాకు ఇవి కలుపుతుంటేనే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా బాగా ఇలా కలపాలి. ఇలా కలుపుకుని ఇప్పుడు తాలింపు వేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది కనిపిస్తుందా మీకు? ఇందులో ఆయిల్ పోసాను, స్టవ్ అయితే ఆన్ చేశాను. తాలింపులు ఇవ్వండి, తాలింపులు చూసారు కదా. ఎక్కువ తినాలి అనుకుంటే చూడండి, ఇదిగోండి, ఎక్కువ తినే వాళ్ళు ఉంటే తినొచ్చు వేసుకుని. మళ్ళీ ఇలా మనకి ఒలక్కుండా సైడ్ అంటించేసాను. ఇదిగోండి వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు అయితే లేదు ఫ్రెండ్స్, కరివేపాకు అయితే వేసుకోవచ్చు, కాకపోతే కరివేపాకు లేదు. మీ దగ్గర కరివేపాకు ఉంటే వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. సారీ ఫ్రెండ్స్, స్టవ్ అయితే ఆపకూడదు, మర్చిపోయాను. దీంతో ఇదే బాధ, ఎలగదు. సిమ్లో పెట్టుకోవాలి. చూసారు కదా, అలా సిమ్లో పెట్టుకుని మనం ఇప్పుడు రెడీ చేసుకున్న రైస్ని అయితే దాంట్లో వేసాను. సారీ అండి, వీడియో తీయడానికి అయితే ఎవరూ లేరు, నేనే తీసుకోవాలి కదా. చూపిస్తాను మీకు కలిపేసి. చూడండి ఫ్రెండ్, రెడీ అయిపోయింది. స్మెల్ కూడా బాగుంది. ఇలా తాలింపు వేసేసుకుంటే మనకి నోటికి రుచిగా ఉండేలాగా మనం ఇలా తాలింపు వేసేసుకుంటామే నాలుక మీద ఉన్న దుమ్ము కూడా ఎగిరిపోతుంది. టేస్ట్ చేసేద్దాం. మర్చిపోయిన ఫ్రెండ్స్, వేడి మీద ఉన్నప్పుడే తినాలి, లేకపోతే మళ్ళీ బాగోదు. Super good.
ఇదిగోండి ఫ్రెండ్స్, తినేసాను. చివరిగా అయితే ఎల్లిపాయ తొక్కలు ఇది వాడు మిగిలిపోయింది, తినేసాను. మా ఆయన వండుకున్నాడు. నేను వెయిట్ లాస్ చేస్తున్నాను కదా, అందుకని మా ఆయన నాటు కొరకలు అయితే ఇదిగోండి. నాటు కొరకలు అందులో బెండకాయ అయితే వేశాడు. ఊరు తినాలనిపించి 2 బెండకాయ పీసులు ఒకటి వేసుకున్నాను. బాగుంది. చూసుకుని తినాలి ఫ్రెండ్స్, ఇవి ముళ్ళు బాగుంటాయి. ముళ్ళు.
ఇప్పుడైతే అర లీటర్ మంచినీళ్ళు తాగేసేయండి. ఎందుకంటే మనం ఇదివరకు హెవీగా తింటాం, ఇప్పుడంటే మనం ఇంతే తిన్నాం కాబట్టి మన పొట్ట ఫుల్గా అనిపించడానికి అర లీటర్ చెంబుతో తాగేసేయండి. లైట్గా ఉన్నాయి. లేవు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే నా లంచ్. 12 గంటలకి నా లంచ్ అయితే ఇలా పూర్తి చేశాను. చేయి కడిగేసుకుని వచ్చి మిగతాది చెప్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, నా డిన్నర్ అయితే ఇలా పూర్తయింది. వెయిట్ లాస్ అంటే మనం ఇదివరకు తినేది హెవీగా అయితే అంత తింటాము, అంతంటే అంత కదలే, అంత తింటాము, అంతలో అంత తగ్గించాలి. తగ్గించి తింటాం కాబట్టి మనం భోజనం చేయగానే అర లీటర్ మంచినీళ్ళు తాగాలి. మన పొట్ట అంటే కొద్ది హెవీగా కనిపిస్తుంది, అంటే తిన్నా అంటే మనకి సరిపోయింది తిన్నాము, ఇంత మనకి సరిపోయింది అన్నట్టుగా అనమాట. అయితే చూశారు కదా, రోజుకొచ్చేసి 3 లీటర్స్ కానీ లేకపోతే 4 లీటర్స్ కానీ మంచినీళ్ళు అయితే తాగాలి ఫ్రెండ్స్. అది తాగడం వల్ల ఏంటంటే మనకి ఒంట్లో ఉన్న కొవ్వు, వాటర్ తాగడం వల్ల ఒంట్లో ఉన్న కొవ్వు అయితే టాయిలెట్ ద్వారా అయితే మనకు వచ్చేస్తుంది. 4 లీటర్లు తాగడం వల్ల మనకి రోజు టాయిలెట్కి వెళ్తానే ఉంటాం. నాను తప్పుగా అయితే మాట్లాడితే నన్ను క్షమించండి, నేనైతే మీకు అర్థమయ్యిద్ది అని చెప్పి మాట్లాడుతున్నాను. దీంట్లో తప్పులుంటే నన్ను అయితే క్షమించండి. టాయిలెట్కి అయితే మనం వెళ్తాం పద్దాక, ఎందుకంటే వాటర్ తీసుకుంటాం, మన ఒంట్లో ఉన్న కొవ్వు తగ్గిద్ది కాబట్టి వాటర్ తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే నేనైతే ఇదివరకు అయితే ఒక నెల చేశాను. నెలకే నేను అప్పుడు 1 ఇయర్ అవుతుంది, నెలకే నేను 11 కేజీలు తగ్గాను ఫ్రెండ్స్. అప్పుడు ఎలాగే తినేదాన్ని. మళ్ళీ క్రిస్మస్ జనవరి వచ్చేసింది. క్రిస్మస్ జనవరికి మళ్ళీ ఇంట్లో పలవాలు బిర్యానీలు అన్నీ తిని మళ్ళీ హెవీ అయిపోయింది. చూశారు కదా, ఇప్పుడైతే 4కి, 4ంటికి, 3ంటికి అలా ఈ మధ్యలో వాటర్ తాగాలి. మళ్ళీ కొంతమంది అయితే 6 o'clockకి అంటే 6ంటికి చపాతీ దాంట్లోకి ఏదో కూర తింటారు. కానీ నేనేంటంటే హెవీ వెయిట్ ఉన్నాను కాబట్టి నేనైతే ఏమి తినను. ఇంతే ఈ అన్నంతోనే ఇలానే ఉంటాను, మళ్ళీ ఏం తినను. మీకు చూపిద్దామన్నా నేనేం తినను కాబట్టి ఏమి తినను. ఇంతవరకే పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు 12 కాడి నుంచి. పొద్దున్నే అయితే వాటర్ తాగుతాను ఈ గ్లాస్ అని చెప్పాను కదా. ఇప్పుడైతే అన్నం అయితే ఇంత తిన్నాను, మళ్ళీ తిన్ను. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే పడుకోకూడదు, మనం ఫుడ్ తిన్న తర్వాత పడుకోకూడదు. ఏదో ఒకటి పని చేసుకుంటాం, లేకపోతే కూర్చుంటామో ఉండాలి, లేకపోతే ఏదో ఒకటి ఇల్లు ఉడుచుకుంటామో, లేకపోతే మిగిలిపోయిన కుండలు తోముకుంటామో, ఏదో ఒకటి చేసుకోవాలి పని, కూర్చుని ఉండకూడదు. అయితే ఇప్పుడు నా వయసు వచ్చేసి 25 సంవత్సరాలు ఫ్రెండ్స్. నా వెయిట్ వచ్చేసి 96 కేజీలు. చూశారు కదా, ఎవరు చూసినా ఆంటీ ఆంటీ అంటున్నారు, ముసలిదానిలా ఉన్నావు అంటున్నారు. కాకపోతే నేను ఆ మాటలు విన్నప్పుడల్లా నాకైతే బాధ కలిగేది ఫ్రెండ్స్. సర్లే అందరు తగ్గుతున్నారు, నేను ఆల్రెడీ ఒక మంత్ చేశాను కదా, ఒక నెల చేశాను, తగ్గాను కదా, నేను మళ్ళీ ట్రై చేద్దాం గట్టిగా ఈసారి. మా ఆయన చూస్తేనేమో సన్నగా ఉంటాడు, నేను చూస్తేనేమో లావుగా ఉంటాను. మా ఇద్దరికి అసలు మ్యాచ్ అవ్వడం లేదు ఒళ్ళు వచ్చేసిన వల్ల. ఇద్దరు ఆపరేషన్లు పడ్డాయి కదా, 2 ఆపరేషన్లు ఆడపిల్లలు. ఇక హెవీగా తినడం వల్ల పాలు పడడానికి ఒళ్ళు వచ్చేసింది. ఇది ఫ్రెండ్స్ వెయిట్ లాస్ జర్నీ అయితే. నేను డైలీ ఏం తింటాను, ఏం ఇలానే చెప్తున్నాను కదా, ఇప్పుడు చెప్పాను కదా ఏం తింటాను అనేది. రేపు కూడా ఏం తింటాను మీకైతే వీడియో షేర్ చేస్తాను. నా వీడియో పూర్తి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. పూర్తి వరకు చూసి లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ అండ్ బెల్ కొట్టండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.